ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
Hi అండి, welcome to teluguone. నేను రూపానాదెళ్ళ. పాత రోజుల్లో ఒక సినిమా రిలీజ్ అయిన కొన్నాళ్లకు సెకండ్ రిలీజ్ అంటూ మళ్ళీ విడుదల చేసేవారు. ఆ తర్వాత కొన్ని సందర్భాల్లో పెద్ద హీరోల సినిమాలను రీ రిలీజ్ పేరుతో థియేటర్లలోకి తీసుకొచ్చేవారు. అప్పుడు అదే ట్రెండ్గా మారింది. ఈ మధ్య కాలంలో చాలా సినిమాలు రీ రిలీజ్ అయ్యాయి, అవుతున్నాయి. సాధారణంగా ఒక సినిమాను రెండు సార్లు లేదా మూడు సార్లు రీ రిలీజ్ చేస్తారు. కానీ ఐదు వందల యాభై సార్లు రీ రిలీజ్ అయిన సినిమా ఉందనే విషయం మీకు తెలుసా? ఇది ఎవరూ నమ్మలేని నిజం. అదే కన్నడలో రూపొందిన ఓం సినిమా. శివరాజ్ కుమార్ హీరోగా, ప్రేమ హీరోయిన్గా upendra దర్శకత్వంలో రూపొందిన ఈ సినిమా పంతొమ్మిది మే పంతొమ్మిది వందల తొంభై ఐదులో విడుదలై సంచలనం సృష్టించింది. అప్పటి వరకు కన్నడలో ఆ తరహా చిత్రం రాలేదు. కథ, కథనం, క్యారెక్టర్లు ఇలా అన్ని విషయాల్లో upendra కొత్తదనం చూపించాడు. దాంతో ఘన విజయాన్ని సొంతం చేసుకుని రికార్డులు సృష్టించింది. ఇరవై సంవత్సరాల్లో అంటే రెండు వేల పదిహేను వరకు ఈ సినిమా ఐదు వందల యాభై సార్లు రీ రిలీజ్ అయింది. ఏ విధంగా చూసినా ఇది నమ్మశక్యం కాని విషయం. అందుకే ఈ రికార్డును లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో పొందుపరిచారు. ఈ సినిమా రూపొందడం వెనుక అనేక విశేషాలున్నాయి. అలాగే సినిమా నిర్మాణంలోనూ ఎన్నో ప్రత్యేకతలున్నాయి. దర్శకుడు upendra ఆలోచన విధానం ఎలా ఉంటుందో అతని సినిమా చూసేవారందరికీ తెలుసు. అప్పటి వరకు ఎవరు అటెంప్ట్ చేయని అంశాన్ని తీసుకొని సినిమాలు తీస్తూ ఘన విజయాలు అందుకుంటాడు. ఓం చిత్రం విషయంలోనూ అదే పద్ధతి ఫాలో అయ్యాడు. అతని కాలేజ్ డేస్లోనే ఈ కథను రాసుకున్నాడు. ఎవరో రాసిన ఒక ఉత్తరాన్ని అతని స్నేహితుడు కాలేజీకి తీసుకురావడంతో అదొక సంచలనంగా మారింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఓం చిత్రం పరమార్థాన్ని రాసుకున్నాడు. సెకండ్ హాఫ్ని ఆర్గనైజ్డ్ క్రైమ్ మాఫియాలోని కొన్ని యథార్థ ఘటన ఆధారంగా కథను సిద్ధం చేశాడు. అయితే ఆ సమయంలోనే రామ్ గోపాల్ వర్మ శివ విడుదలైంది. upendra రాసిన కథ కూడా ఇంచుమించు అలాగే ఉండడంతో డిసప్పాయింట్ అయ్యి కొన్ని మార్పులు చేర్పులతో మరో కొత్త కథను చేసుకున్నాడు. ఈ సినిమాకి సంబంధించిన మరో విశేషం ఏంటంటే, యథార్థంగా అండర్ వరల్డ్లో పనిచేసిన ఎంతో మంది నేరస్తులు, నిందితులు ఈ సినిమాలో నటించారు. ఈ సినిమాలో నటింపజేయడానికే కొందరిని బెయిల్పై బయటికి తీసుకురావడం విశేషం. అప్పట్లో కర్ణాటకలో పేరు మోసిన రౌడీ షీటర్లు కృష్ణప్ప, బెక్కిన కన్ను రాజేంద్ర, కోరంగు, తన్వీర్ వంటి వారు ఓం చిత్రంలో నటించారు. ఈ విషయాలన్నీ బయటికి రావడంతో సినిమాపై అందరిలోనూ ఆసక్తి పెరిగింది. The week magazine ఓం చిత్రంపై ఒక కవర్ స్టోరీని రాసింది. దేశవ్యాప్తంగా లెజెండరీ నటుడిగా రాజ్ కుమార్కి ఎంతో పేరుంది. అలాంటి నటుడి బ్యానర్లో ఇలాంటి సినిమా నిర్మించకుండా ఉంటే బాగుండేదని ఆ కథనంలో రాసుకొచ్చారు. మొదట ఈ సినిమా క్లైమాక్స్ని చూసిన సెన్సార్ బోర్డు తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేసింది. క్లైమాక్స్లో భారీగా మార్పులు చేస్తే తప్ప సర్టిఫికెట్ ఇవ్వమని స్పష్టం చేసింది. వారు చెప్పినట్లుగానే కొన్ని మార్పులు చేసి సర్టిఫికెట్ పొందారు.
డెబ్బై లక్షల బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా పంపిణీ హక్కులకు హెచ్డి కుమారస్వామి సొంతం చేసుకున్నారు. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత బాక్స్ ఆఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు కర్ణాటక స్టేట్ అవార్డ్స్లో ఉత్తమ నటుడిగా శివరాజ్ కుమార్, ఉత్తమ నటిగా ప్రేమ, ఉత్తమ స్క్రీన్ ప్లే రచయితగా upendra, ఉత్తమ సినిమాటోగ్రాఫర్గా బీసీ గౌరీశంకర్లు అవార్డులు గెలుచుకున్నారు. ఉత్తమ నటుడిగా ఫిల్మ్ఫేర్ను శివరాజ్ కుమార్ సొంతం చేసుకున్నారు. బెంగళూరులోని కపిల్ థియేటర్లో ఓం చిత్రాన్ని అత్యధికంగా ముప్పై సార్లు రీ రిలీజ్ చేశారు. ఇది కూడా ఒక రికార్డుగా చెప్పుకోవచ్చు. మరో రికార్డ్ ఏంటంటే ఈ సినిమా రిలీజ్ అయిన ఇరవై ఏళ్ల తర్వాత రెండు వేల పదిహేనులో డిజిటల్ రైట్స్కి విక్రయానికి పెట్టగా పది కోట్లకు ఉదయ్ టీవీ కొనుగోలు చేసింది. ఈ చిత్రాన్ని తెలుగులో డాక్టర్ రాజశేఖర్ హీరోగా, ప్రేమ హీరోయిన్గా ఓంకారం పేరుతో పంతొమ్మిది వందల తొంభై ఏడులో నిర్మించారు. తెలుగు వెర్షన్కి కూడా upendra దర్శకత్వం వహించాడు. అయితే ఇక్కడ ఈ సినిమా ఆశించిన స్థాయిలో విజయాన్ని అందుకోలేదు. హిందీలో లవ్ స్టోరీ, బేతాబ్ వంటి బ్లాక్ బాస్టర్స్ అందించిన దర్శకుడు రాహుల్ రావైల్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఓం చిత్రాన్ని అర్జున్ పండిట్ పేరుతో హిందీలో రీమేక్ చేశారు. సన్నీ డియోల్, జూహీ చావ్లా హీరో హీరోయిన్లుగా నటించారు. దాదాపు తొమ్మిది కోట్ల బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా ఇరవై కోట్లు కలెక్ట్ చేసింది.